రండమ్మా.
తలంటికి గురు ప్రసాద్ ఆరు పావులు తమ్ముడు ఆరు అరవై. బాబు అలా రండి, అలా రండి బాబు.
అదే అదే గేట్ ముందుకు రా, ముందుకి తీసాను.
ఏండి ఏండి పక్కరండి సాంబన్న.
సూర్యకిరణాలు పడినాయండి. సూర్యకిరణాలు పడినాయి. చాలా బాగా కనిపించాడు ఆయన. నుంచి వచ్చామండి. చాలా బాగున్నాయి. చాలా ఎప్పుడూ చూడలేదు ఇలాగా. చాలా బాగా దర్శనం ఇచ్చాడు ఆయన. ఆయన చూస్తుంటే ఇంకా అసలు అలా కళ్ళంట నీళ్ళు వచ్చి అదో రకంగా చాలా మంచిగా దర్శనం అయిందండి.
మేము కొయ్యలగూడెం నుంచి వచ్చామండి. కానీ మహానుభావుడు సూర్య దర్శనం చేసుకోవడానికి వచ్చాం. సూర్యకిరణాలు ఆ స్వామివారిని తాకుతుంటే చూస్తుంటే జన్మ ధన్యమైపోతుంది. మన హిందూ పురాణాల్లో ఇంకా మహా ఇటువంటి ఎన్నో అభివృద్ధులు చెందుతున్నాయి కాబట్టి అందరూ కూడా హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ ఇటువంటి క్షేత్రాన్ని దర్శించి జన్మ ధన్యం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారి ఆశీస్సులు మన ప్రపంచవ్యాప్తంగా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లాస్ట్ టైం kiranaalu పడినప్పుడు వచ్చానండి. అప్పుడు ప్రెగ్నెంట్ నేను. నేను కోరుకున్నాను ఇలా బాబు పుట్టాలి నాకని. ఖచ్చితంగా ఈ ఇయర్కి నాకు ఇగోండి వాడు పుట్టాడు, బాబు పుట్టాడు. చాలా సంతోషంగా ఉందండి. వాళ్ళు పడతాయో లేదా అనుకున్నాను. చాలా సంతోషంగా ఉందండి. స్వామి అయితే చాలా అందంగా కనిపించారు ఆ కిరణాల్లోని. చాలా బాగున్నాయి, చాలా బాగా పడినాయి అండి. చాలా.
సూర్య దేవ నారాయణ నమః. మేము సత్యసాయి జిల్లా నుంచి వచ్చాం, పుట్టపర్తి దగ్గర నుంచి. ఈరోజు ఇక్కడ ఉదయం సూర్యకిరణాలు స్వామివారి మీద పడడం మా పూర్వజన్మ సుకృతం, అది వీక్షించడం అనేది. ఇది భక్తిపూర్వకంగా స్వామికి నమస్కరిస్తూ ఈ దర్శనానికి ఒక అపురూప దర్శనంగా నా జీవితంలో మర్చిపోలేని విధంగా స్వామి మాకు దర్శనం కల్పించాడు.
ఓ నమో భగవతే సూర్యాయ. Arasavelli Suryanarayana స్వామి దేవాలయంలో ప్రాచీనంగా మనకి ఉత్తరాయణం, దక్షిణాయనం అనే రెండు అయనాలు ఉన్నాయి. ఈ అయనాలు మారేటప్పుడు సూర్యనారాయణ స్వామి సరిగ్గా ఆ ఆ దక్షిణాయనం ఇది జరుగుతుంది. దక్షిణాయనంలో అక్టోబర్ ఒకటి రెండు తేదీల్లో మనకి సూర్యరశ్మి నేరుగా వచ్చి సుమారు మూడు వందల యాభై అడుగులు దూరం ఉంటుంది ఈ గర్భగుడి నుంచి మన గోపురం వరకు. ఆ ఐదు ద్వారాలు దాటి సూర్యరశ్మి ఆ గోపురం మధ్య ఆర్చిలోంచి వచ్చి స్వామివారి పాదాల మీద తాకడం, అట్లాగే స్వామివారి హృదయం హృదయం వరకు ఉండి తర్వాత మళ్ళీ కూడా అది మీదకి వెళ్ళిపోతాయి. అట్లాంటి kiranaalu కనబడింది. అది రేపు రెండో తారీఖు నాడు కూడా ఆదివారం కొంచెం జనాలు ఎక్కువ ఉంటారు, భక్తులందరూ కూడా వారు దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ మేఘావర్తం లేకపోతే, ఉపరితల ఆవర్తనం లేకపోతే బాగానే కనబడతాయి. ఇది అక్టోబర్ నెలలో చాలా నీట్గా ఉంటుంది. అట్లాగే మళ్ళీ మార్చి తొమ్మిది పది తారీఖుల్లో ఉంటుంది కాబట్టి భక్తులు గమనించి ఈ సూర్యనారాయణ స్వామి kiranaalu చూసి ఆనందించి తరించాలని కోరుతున్నాం.